ఈనాటి వరకు కూడా మనమంతా చీకట్లో ఉన్నాం. ఈ చీకటి నుండి మనల్ని ఎవరు వెలుతురులోకి తీసుకెళ్తున్నారు అంటే ఎవరో లేరు, జ్ఞానం అనేటువంటి కాంతిపుంజము, ధర్మము అనేటువంటి ఒక వెలుతురు లోపలికి మనం వెళ్దాం. ధర్మంలో వెలుతురులోకి వెళ్ళినప్పుడే మన సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వగలుగుతాం. రండి, ఇప్పుడు మనం వెలుతురులోకి వచ్చాం. Mana Mata twenty four by seven first live చ వీడియో ఇది. మీకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నుండి ప్రతిరోజు కూడా ఏదో ఒక సందర్భం లోపల చర్చించుకుందాం. సామాజిక విషయాలు, ఆర్థిక విషయాలు, రాజనీతి విషయాలు, వీటన్నిటి కూడా మనం చర్చించుకునే అవకాశం ఉంది. దయచేసి వీడియో చూస్తున్న మిత్రులంతా కూడా తప్పనిసరిగా లైక్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులందరూ కూడా షేర్ చేయమని కోరుకుంటున్నాం. Mana Mata twenty four by seven అనేటువంటి ఛానల్ అనేటువంటిది మన చుట్టూ ఉన్నటువంటి ఒక పరిసరాల్లో జరిగేటువంటి ఒక అనేకమైనటువంటి ఒక అనైతిక కార్యాలన్నింటినీ కూడా కొరకు పోరాడేటువంటి ఒక ఒక స్వచ్ఛంద సేవా సంస్థ లాంటి ఒక రాజకీయ విశ్లేషణ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా మనం అనేక విషయాలు చర్చించుకుందాం. మన చుట్టూ జరిగేటువంటి వార్తలు, సామాజిక ఆర్థిక విషయాలన్నింటి కూడా గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా చిన్న చిన్న విషయాలు అంటే మన స్థాయి లోపల ప్రజలుగా మనం పోరాడి గెలుచుకోగలటువంటి చిన్న చిన్న సమస్యల పట్ల ముందుగా స్పందిద్దాం. ముఖ్యంగా మనం గమనించినట్లయితే మన siddipet ప్రాంతం లోపల విరివిగా పెరిగేటువంటి ఒక conocorpus మొక్కలు. ఈ conocorpus మొక్కల గురించి మనం మొట్టమొదటిసారి వీడియో చేయడం జరిగింది. దానిపైన మీరంతా కూడా దయచేసి మిత్రులారా, వీడియో చూసిన వాళ్ళంతా కూడా దీన్ని లైక్ చేయండి. దీన్ని మన పై అధికారుల వరకు కూడా పంపమని కోరుకుంటున్నాం. ఈ conocorpus మొక్కల వల్ల అనేక రకమైనటువంటి ఒక శ్వాసకోశ సంబంధించినటువంటి ఒక వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంది. కాబట్టి వాటిని పూర్తిగా తొలగించాలని కోరుకుందాం. ఇది నేను చెప్పేటువంటిది కాదు, గౌరవనీయులైనటువంటి ఒక స్పీకర్ గారే విషయాన్ని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం లోపల లేదా అధికారుల లోపల ఉన్నటువంటి నిర్లక్ష్యము, చిత్తశుద్ధి లేనితనము, ఈ రెండు విషయాలు మనకు దృష్టాంతం కనిపిస్తున్నాయి.
మరొక విషయం ఏంటంటే, నేను గత ఆదివారం నాడు vemulawada ను దర్శించుకోవడం జరిగింది. అక్కడ నేను గమనించినటువంటి కొన్ని విషయాలు మీతో ప్రస్తావిస్తున్నాను. మీ సుధా ట్రావెలర్లో ఆ యొక్క వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను గమనించినటువంటి పరిస్థితుల లోపల ముఖ్యంగా vemulawada దేవాలయం ఉన్నటువంటి ఒక అపరిశుభ్రత. ఈ అపరిశుభ్రత అనేటువంటి ఏ స్థాయిలో ఉందంటే అది మనం చెప్పలేనంత అపరిశుభ్రతగా వ్యాపించింది. అక్కడ వాటర్ కూడా పొల్యూషన్ ఉంది, నీట్నెస్ అనేటువంటి లేదు. ఎటువైపు వాళ్ళు వచ్చి అటువైపు వెళ్తున్నారు. ఒకవైపు తలనీలాలు ఇచ్చే ప్రాంతంలో కూడా శుభ్రత లేదు, కోఆర్డినేట్ల శుభ్రత లేదు. అన్నింటికన్నా ముఖ్యమైనటువంటి ఏంటంటే బిచ్చగాళ్ళ యొక్క పరిస్థితి. ఈ బిచ్చగాళ్ళ యొక్క పరిస్థితి గమనించినట్లయితే అక్కడ దాదాపు ఒక రెండు మూడు వందల మంది బిచ్చగాళ్ళు మనకు కనిపిస్తుంటారు. అంటే గుడి మెట్ల దగ్గర కనిపిస్తున్నారు. గుడికి కుడివైపున అంటే ఈ యొక్క ప్రసాదాలకు వెళ్ళే కౌంటర్ దగ్గర ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ప్రసాదాల కౌంటర్ లోపల నిలబడేటువంటి మనుషులను కూడా బిచ్చమెత్తడం, ప్రసాదం తింటున్నప్పుడు కూడా మనల్ని ప్రశాంతత లేకుండా అక్కడ కూడా అడగడం, ఈ విధంగా వాళ్ళు మనల్ని ఒక రకంగా చూస్తే పీడించి బాధించి ఒక డబ్బులు వసూలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. మరి దీనిపైన ప్రభుత్వం కానీ, ఈఓ కానీ, ఇంకేమైనా స్పెషల్ ఆఫీసర్ కానీ ఎటువంటి పట్టింపు లేకుండా వాళ్ళను వాళ్ళ అంతకు వాళ్ళగా ఇచ్చ విచ్చలవిడిగా పెట్టడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే అక్కడ ముసలి వాళ్ళు వాళ్ళే కాకుండా పిల్లలు, యువతులు, స్త్రీలు, ఈ విధంగా అన్ని రకాల వాళ్ళు కూడా అన్ని రకాల వాళ్ళు కూడా అక్కడ బిచ్చ పెట్టడం అనేది కనిపించింది. ఇది ఏంటంటే మన ప్రభుత్వం యొక్క నియంత్రణ లోపం అనేటువంటిది మనకు స్పష్టంగా కనిపించింది. ఈ స్పష్ట ఈ యొక్క నియంత్రణ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే వచ్చినటువంటి వాళ్ళకి ఎంతో ఇబ్బంది కలుగుతుంది. అంటే మామూలుగా ఎవరైనా వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే చాలా ప్రశాంతంగా ఉండాలి, కొంచెంసేపు కూర్చోవాలంటే మనం కూర్చో ఒక నిమిషం కూర్చున్నామంటే పది మంది విచారణలు వస్తారు, ఒకరికి ఇచ్చామంటే వంద మంది పెడతారు అక్కడ. అంటే ఇటువంటి పరిస్థితి అనేటువంటిది మనకెంతో ఇబ్బందికరంగా మారేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా లైన్ క్యూ లైన్లో కూడా ఒక క్రమ పద్ధతి అనేటువంటిది లోపించేటువంటి పరిస్థితి కూడా అక్కడ మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఎక్కడ చూసినా అనియంత్రిత విధానం, అంటే అడ్మినిస్ట్రేషన్ లోపల పూర్తి స్థాయి లోపల అక్కడ ఉన్నటువంటి అధికారులు విఫలమైనట్లు కనిపించారు. అయితే ఏ వ్యవస్థలో కానీ అధికారుల విఫలం వల్ల సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు విఐపీలు కాదు. ఎందుకంటే విఐపీలు రాగానే ఆటోమేటిక్గా వాళ్ళు ఎంబడే అధికారులు వస్తారు, రాగానే బిచ్చవాళ్ళు ఇచ్చేవాళ్ళు అందరూ కూడా దూరంగా జరిగిపోయే అవకాశం ఉంటుంది. కానీ మనలాంటి మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు వీళ్ళంతా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాళ్ళతోని మన ప్రెషర్ అనేటువంటిది తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, ఎక్కడ పోయినా కూడా అక్కడ ఒక క్రమశిక్షణ గలటువంటి ఒక విధానాన్ని అలవర్చుకోవాలి. ముఖ్యంగా మనవంతు బాధ్యతగా మనం అక్కడ నీట్నెస్ తప్పనిసరిగా మనం మెయింటైన్ చేయాలి, వాళ్ళకు కూడా మెయింటైన్ చేయమని చెప్పాలి. అదే గమనించినట్లయితే ఇంకో రెండు ఇంకో విషయం ఏంటంటే అక్కడ రోడ్డు కటింగ్ అనేటువంటిది, ఇది చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్య. ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. ఈ పరిపాలించే సమయం లోపల ఆ సమస్యను పరిష్కరించలేకపోయింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం కొందరు కొంత ఇనిషియేషన్ తీసుకున్నది. అయితే ఈ ఇనిషియేషన్ తీసుకోవడం అనేటువంటిది మనం గమనించినట్లయితే ఏం చేయాలంటే ప్రజలందరితో ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకు అక్కడ జరిగేటువంటి ఇబ్బందిని వివరించి వాళ్ళకి ఏదైనా ఒక ఆల్టర్నేటివ్ చూపించి, అంటే బలవంతంగా లాక్కోవడం కాకుండా ఒక ఆల్టర్నేటివ్ చూపించి వాళ్ళ దగ్గర నుంచి ఆ యొక్క భూముల్ని కానీ ఆ యొక్క పరిస్థితులు తీసుకుంటే బాగుంటుంది. అయితే చాలామంది షాపు డిస్మెంటల్ చేయడం వల్ల ఎవరు ఇబ్బంది పడుతున్నారంటే అక్కడ చిన్న చిన్న షాపులు పెట్టుకొని బతికేటువంటి ఒక కార్మికులు, వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళు. అంటే ఉదాహరణకు నేను అడగడం జరిగింది, ఒక షాపు రెంట్ వచ్చేసి ఇరవై వేల రూపాయల కిరాయి. ఆ ఇరవై వేల రూపాయల కిరాయి అతను ఒక ఎంత ఇరవై రూపాయల నుంచి రెంట్ నుంచి అంటే దాదాపు వంద సంవత్సరాల నుంచి ఆ యొక్క షాప్ను మెయింటైన్ చేస్తున్నట్టు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ యొక్క షాపులో ఇప్పుడు రెండు ఇరవై వేల కిరాయి కడుతున్నాడు. ఆ షాప్ ఓనర్కి ఏం ప్రాబ్లం లేదు, అతనికి కాంపెన్సేషన్ వచ్చింది. కానీ అక్కడ షాప్ మెయింటైన్ చేసేటువంటి వాడు ఏవైతున్నాడో వాడికి చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళ కింద డిపెండ్ అయ్యేటువంటి వర్కర్ల పరిస్థితి కూడా ఘోరంగా ఉంది. ఆ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళు మరి వాళ్ళకు రెంట్ ఇస్తారా ఇయ్యరా అనేటువంటి కూడా అగమ్యగోచరంగా జరిగిపోయింది. ఇంకోటి ఏంటంటే కొంతమంది స్టేజ్కి వచ్చారు. ఆ స్టేజ్కి రావడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది ఏమో పర్మిషన్ ఉంది కూలేశారు, కొంతమంది పర్మిషన్ లేక ఆగేశారు. అంటే ఇటు పని ముందుకు పోకుండా వెనుక పోకుండా ఒక డైలమా అనేటువంటి పరిస్థితి లోపల అక్కడంతా ఉన్నది. ఇంకా ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానికి ఒక ప్రభుత్వం వెంటనే తాత్సారమైనటువంటి వైఖరి అనేటువంటిది వదిలిపెట్టాలి. ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులంతా కూడా చిత్తశుద్ధితో తగు నిర్ణయాల సమయంలో తీసుకొని వాళ్ళని ఏదో విధంగా ఒక సముదాయించి ఇది ఒక అభివృద్ధికి సంబంధించిన విషయం కాబట్టి దీంట్లో మీరంతా కూడా సహకరించాలనేటువంటి విషయాన్ని వాళ్ళకి చెప్పి ఒప్పించి చేసే ప్రయత్నం చేయాలి. అంటే ఒప్పించడం లోపలనే ఆ యొక్క ఉన్నటువంటి అధికారుల యొక్క విజ్ఞత వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలిపెట్టినట్టు కాకుండా వాళ్ళని ఒక సరైనటువంటి ఒక సూచనల సలహాలు ఇచ్చి ఇది మీ భవిష్యత్తు కొరకు, మీ ప్రాంతం యొక్క అభివృద్ధి కొరకు మాత్రమే మేము చేస్తున్నాం అనేటువంటి ఒక విషయాన్ని వాళ్ళకు అర్థం చేసేట్టుగా చేసి అది కూలగొడితే బాగుండేది. కానీ పాపం చాలామంది చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఆ యొక్క స్ట్రీట్ లోపల ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అది ఇంకోటి అంటే బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకి చాలా ప్లస్ పాయింట్ అయిపోయింది. ఆ బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు ఈ లైన్ అంతా కట్ కావడం వల్ల వాళ్ళు ముందుకు రావడం జరిగింది. అక్కడ నుండి వాళ్ళు షాప్స్ పెట్టుకునే అవకాశం ఉంది. మరి అక్కడ వీళ్ళకి అవకాశం అనేటువంటిది రాకపోవచ్చు. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇటువంటి అనేక సమయ సమస్యలు ఉన్నాయి. ఇది ఒకటి vemulawada లోపల నేను నా యొక్క పర్యటన లోపల అంటే మీ శ్రీధర్ ట్రావెలర్గా నేను వివిధ ప్రాంతాలు తిరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడడం, హాట్ టాపిక్స్ గురించి కూడా మనం మాట్లాడడం జరగ జరుగుతుంది. ఇప్పుడు మనకు Telangana ప్రాంతం అంతా కూడా బోనాల పండుగ అత్యంత ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఆ పండుగను కూడా మనమంతా కూడా క్రమశిక్షణతో జరుపుకోవాలి. ఈ నెక్స్ట్ వచ్చేటువంటి సండే బోనాల పండుగ ఉంది కాబట్టి ఆ పండుగను కూడా మనమంతా కూడా గతంలో ఇప్పుడు ఈ గత ఆషాఢ మాసం పూర్తిగా బో బోనాల పండుగ జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరగబోతుంది. కాబట్టి ఇటువంటి విషయాల లోపల మనమంతా జాగ్రత్తగా ఉండి ఆ బోనాల పండుగను మనం సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవాలనే ఒక అవసరం ఉంది. రాజకీయ పార్టీలుతో పాటుగా మనం ప్రజలుగా మనకు నైతిక బాధ్యత ఉంది. మనం ప్రశ్నిద్దాం, మాట్లాడదాం, మనం కూడా అభివృద్ధి లోపల భాగస్వామి అవుదాం. ప్రభుత్వం చేసేటువంటి మంచి పనులకు ప్రోత్సహిద్దాం. అదేవిధంగా ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిద్దాం. మనం భగవంతుడు గొంతిచ్చింది కేవలం తినడానికి కాదు, తిని పడుకోవడానికి కాదు. మనకు ఒక చక్కటి ప్లాట్ఫామ్ ఉంది. ఆ ప్లాట్ఫామ్ ద్వారా మనం ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టి దృష్టి తీసుకెళ్ళేట్టు ప్రయత్నం చేద్దాం. దానికి Mana Mata twenty four by seven అనేటువంటిది ఒక చక్కటి వేదిక ఉపయోగించుకోమని చెప్పి, మీ ప్రాంతంలో కానీ మీ ఏరియాలో కానీ ఎటువంటి సమస్యలున్నా వాటిని మాకు వీడియో రూపం లోపల పంపండి, లేదా మీ యొక్క సమస్యను టెక్స్ట్ రూపం లోపల కామెంట్ రూపంలో తెలపమని కోరుకుంటూ ఈ ఇటువంటి వీడియోస్ అన్నీ కూడా ప్రతిరోజు లైవ్లో సో రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతం లోపల మా చర్చకు వస్తుంటాయి. దయచేసి ఇది తొలి ప్రయత్నంగా భావించి తమసోమా జ్యోతిర్గమయ అంటే మనం చీకటి నుండి వెలుతురు వైపు వద్దాం, మనం అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు వెళ్దాం, మనం ధర్మం వైపు నిలబడదామని కోరుకుంటూ ధర్మో రక్షతి రక్షిత అని మీకు Mana Mata twenty four by seven ఇది మీ మా మనందరి channel. Thank you for watching. చూసినటువంటి మిత్రులందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.